మునక్కాయలే, మిరపకాయలే, మునక్కాయలే, మిరపకాయలే, మునక్కాయలు అబ్బా, మిరపకాయలే, మునక్కాయలు అబ్బా. ఎవరైనా ఒకరు వస్తే ఇక్కడ వేసేద్దాం మునక్కాయలు. కొన్ని ఉన్నాయి మిగిలినాయి.
అబ్బా, ఈ సమస్యకి పరిష్కారం ఎవరు చెప్తారబ్బా?
That I think వాటో what.
ఈ సమస్యకి పరిష్కారం ఎవరు చెప్తారబ్బా?
అబ్బా, వచ్చినాడు బగరాగాడు. మిరపకాయలు వేసుకో తమ్ముడు.
అబ్బా, వద్దులే అన్నా. నైట్ అన్నం తింటేనే ఫుల్ గా నిద్ర వస్తుందన్నా. పొద్దున్నే మా భార్య తిడుతుందన్నా, తిడుతుందన్నా.
అరే, పెద్ద సమస్య వచ్చి పడింది నీకు, పెద్ద సమస్య వచ్చి పడింది నీకు.
ఓరి మీ దుంపలు, మీరెక్కడ తయారయ్యారా బాబు?
అవునన్నా.
నీ సమస్య నేను తీరుస్తా. ఈ మునక్కాయలు ఎత్తపోయి రాత్రి చేసుకొని తిను. పద్దన్నే నువ్వే నా కాటికి ఉరుక్కుంటూ వస్తావు. పటో.
One day later.
అన్నా, నువ్వు దేవుడన్నా. అన్నా, ఇంతకుముందు అయితే మా భార్య నన్ను పరకతో కొట్టేదిన్నా, పరకతో కొట్టేదిన్నా, రాని తిట్లు తిట్టేదిన్నా. కానీ నీ మునక్కాయల ప్రభావం వల్ల నా భార్య ఎంత మర్యాద నా పొద్దున్నే
కాఫీలేమి, కాఫీలేమి.
ఎంత ప్రేమతో పిలుస్తుంది నా.
Like and subscribe.
Like చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.